దేవుణ్ణి ఏమడుగుతున్నాం, ఏది పొందుకోవడానికి సిద్ధపడుతున్నాం, దేని కొరకు పరిగెడుతున్నాం, ఒకసారి ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది. ఉదాహరణకు నేను చెప్పాలంటే, ఆనాడు ఏలియా దగ్గర శిష్యుడిగా ఉన్నటువంటి ఎలీషా నీ ఆత్మలో రెండు పాలు నాకు దయచేయని చెప్పేసి మొరపెట్టగా ఆశ్చర్య రీతిగా అభిషేకాన్ని పొందుకున్నాడు ఎలీషా. అయితే గెహజీ అలా లేడు. ఎలీషా దగ్గర శిష్యుడిగా ఉన్నటువంటి గెహజీ నయమాను కలిగి ఉన్నటువంటి ఆ కుష్ఠరోగము ప్రార్థన ద్వారా పోయిన తర్వాత అతను పోగొట్టుకున్నటువంటి కుష్ఠరోగాన్ని గెహజీ సంపాదించుకున్నాడు. కారణం ఏంటిదంటే, ధనం మీద వ్యామోహాన్ని కలిగి ధనం మీద మనసు కలిగి ఉన్నప్పుడు దేవుని ద్వారా అతడు శపించబడ్డాడు. అదే రీతిగా చెప్తున్నాను, మీకు కావలసినవన్నీ కూడా దేవునికి తెలుసు. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికినట్లయితే నీకు ఏది కావాలో దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. దేవుని చిత్తము కాని మార్గంలో నడుస్తూ దేవుని సంతోషపెట్టాలనుకోవడం అది అజ్ఞానమే అవుతుంది. కాబట్టి ఎలీషా వలె దేవుని కొరకు పరిగెడితే నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. లేదా గెహజీ వలె నువ్వు లోక సంబంధంగా పరిగెడితే తుదకు శూన్యమే మిగులుతుంది. మిత్రమా, జాగ్రత్త.